హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ బాగున్నారా? ప్రస్తుతానికి మేము బొల్లికుంటలో ఉన్నాం. మావయ్య చనిపోయి తిథి ప్రకారం తొమ్మిది నెలలు పూర్తయింది. బియ్యం ఇస్తానం, అంటే తొమ్మిదో నెల మాసకం ఇది. సో మార్నింగ్ అయితే వచ్చేసినాము. నైటే వద్దాం అనుకుంటే కుదరలేదు. మార్నింగ్ లేచి ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చేసరికి సెవెన్ లోపే ఇంటికి రీచ్ అయినాము. వచ్చేవరకు అక్క అత్తమ్మ కలిసి ఇంట్లో పనులన్నీ చూసుకున్నారు. ఇంకా నేను రాగానే వంట అయితే స్టార్ట్ చేసినాను. మేము మామయ్య చనిపోయిన మూడు నెలలకి అస్థికలు కలపడానికి వెళ్ళినాము. ఆ తర్వాత త్రీ మంత్స్ అయితే ఇల్లు వదిలిపెట్టాల్సి వచ్చింది. వేరే దగ్గర రెంట్కున్నాం. రెంట్ ఉన్న దగ్గర పూజాని పిలిచి మనం మాస్కం చేయడం, కార్యక్రమం జరిపించడం ఇదంతా కుదరదు కాబట్టి అప్పుడు ఇట్లాంటి కార్యక్రమం ఏం చేయలేదు. జస్ట్ నార్మల్గా ఇంట్లో వంట చేసి ఫోటో దగ్గర దండం పెట్టుకొని చేసేది. రిటర్న్ బ్యాక్ మనం ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి అనమాట అయ్యగారిని పిలవడం. అంతకుముందుకు వచ్చి ఇంట్లో కార్యక్రమం చేసిండు. సో ఈ కార్యక్రమానికి అయ్యగారు మన వర్క్ ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు వస్తా అని చెప్పిండంట. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వంట కంప్లీట్ చేయాలి నేను. ఇంకా పిల్లలందరూ అయితే ఫ్రెష్ అప్ చేపిస్తున్నారు. అందరూ ఒక్కొక్క పని షేర్ చేసుకుంటూ ఇంకా కంప్లీట్ చేస్తాను. ఫస్ట్ ఫస్ట్ నా వంట జీరా రైస్తో స్టార్ట్ అయింది. జీరా రైస్ అయితే ఇప్పుడు ఇంకా వేస్తానా, ఎసరు వచ్చింది. ఇంకా ఆ పక్కకేమో మన మిర్చి బజ్జీ కోసమని ఆయిల్ వేడి చేసుకుంటానా. బజ్జీ పిండి కూడా కలిపి పెట్టుకున్నా. మిర్చీలన్నీ కట్ చేసి ఇంకా దాంట్లో స్టఫ్ చేసి పెట్టుకున్న. సాల్ట్, చింతపండు అదంతా పెడతాం కదా. ఈ జీరా రైస్లోకి అదే వాటర్లోకి రైస్ వేసేసి ఇంకా మనం బజ్జీలు వేయడమే. ఇంకా లేట్ అయితే ఏం లేదు. మార్నింగే కాకపోతే ఎండ వచ్చింది అనమాట. ఎట్లా అంటే అట్లా ఎండ కొడుతుంది కదా, మామూలుగా లేదు ఎండ. దానివల్ల కొంచెం ఎండ ఎక్కువైనట్టుగా కనిపించింది. కానీ టైం చూస్తే మాత్రం సెవెన్ థర్టీ సెవెన్ అంతే అవుతుంది అనమాట. నేనైతే షాక్ అయినా. తర్వాత మిర్చి బజ్జీల గురించి ఒక చిన్న టిప్ చెప్తా మీకు. ఏంటంటే బజ్జీ కరెక్ట్గా రావాలంటే ఏం లేదు, ఓన్లీ బ్యాటర్ అదే పిండి కలిపే విధానం బట్టే మనకు బజ్జీలు అనేవి టేస్టీగా ఉంటాయి, ప్లస్ మంచిగా కాలితే మంచి కలర్ ఉంటుంది అట్లా అనమాట. దాంట్లో మనం సోడాని కరెక్ట్ క్వాంటిటీలో యాడ్ చేయాలి. అట్లనే పిండి కూడా మరీ పలచగా ఉండొద్దు, మరీ గట్ట గట్టిగా ఉండొద్దు. అట్లాంటప్పుడు మాత్రమే ఆయిల్ బాగా వేడున్నప్పుడు వేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ ఏమో ఈ పకోడీ వేస్తాను. పిండి కొంచెం ఎక్కువ మిగిలింది, దాంట్లోనే ఇంకా ఆనియన్స్ కట్ చేసేసి జీలకర్ర, ఉప్పు, కారం అన్నీ వేసి టేస్ట్ అడ్జస్ట్ చేసి పకోడీ అయితే వేస్తాను. చెప్పాలంటే పకోడీ ఇంకా నేను ట్రై చేస్తూనే ఉంటా, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రావాలి అని. మనం ఓపిక్గా చేస్తే బాగా వస్తుంది, హడావిడిగా చేస్తే ఏదో ఒకటి మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది అనమాట. మెయిన్ టిప్ ఏంటంటే మనం ఇట్లా ఆయిల్లో డ్రాప్ చేసినప్పుడు ఆనియన్స్ని పిండితోని ఒకటి లోపల వడగానే అది కొంచెం పైనకి తేలినప్పుడే నెక్స్ట్ డ్రాప్ అనేది ఆయిల్లో పడాలన్నమాట. లేదు ఒకదానిపైన ఒకటి వేస్తే ముద్దలా వస్తుంది, సరిగా బాయిల్ అవ్వదు, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది, ప్లస్ మెత్తగా వస్తుంది, క్రిస్పీగా రాదనమాట. సో ఇవన్నీ ఉంటాయి. ఇట్లాంటి టిప్స్ ఫాలో అయినప్పుడే మనకు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. హడావిడిగా చేస్తే ఇంకా హడావిడిగానే వస్తుంది అనమాట, అది కూడా అంత బాగా అయితే రాదు. ఓ పక్కన పకోడీ చేస్తూనే ఇంకో పక్క చికెన్ కర్రీ అయితే పోపు చేసేసిన. ఆల్రెడీ మధ్యలోకి వచ్చేసింది. ఇంకో టెన్ మినిట్స్లో మన చికెన్ కర్రీ ఉడికిపోద్ది. అలాగే ఫిష్ కర్రీ కూడా ప్రిపేర్ చేసిన అనమాట. వెంట వెంటనే ఒక దాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ వచ్చేసిన. రెండు పొయ్యిల మీద రెండు వంటలు జరుగుతూనే ఉన్నాయి. సో మన వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయినాం. ఇంకా అయ్యగారికి కాల్ చేయంగానే ఆయన వచ్చేసిండు అనమాట. వచ్చి పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసిండు. ఎంతైనా ఇట్లా మామయ్యకి ఇట్లా అదే ఫోటోకి దండేసి బొట్టు పెట్టడం ఆ మూమెంట్ అయితే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. అది అక్కడ మేము కూర్చొని ఉంటే వీళ్ళతోని ఆ కార్యక్రమం చేపిస్తాడనమాట అయ్యగారు. బొట్టు పెట్టమని, ఇట్లా దండేయమని, దీపం వెలిగించమని ఇవన్నీ చెప్తా అంటే ఒక రకమైన ఫీలింగ్ ఉన్నది మనసులో అయితే. అంటే మన మధ్య ఉన్న మనిషి ఈ లోపే ఇట్లా అయిపోయిందా, ఇన్ని ఇన్ని నెలలు గడిచిందా, ఇవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత పిల్లలతోని డైవర్షన్ అదంతా జరిగిపోయింది పూజా కార్యక్రమము. కానీ ఇప్పుడే తొమ్మిది నెలలు గడిచిందా అన్నట్టుగా అనిపించింది. అత్తమ్మ అయితే తర్వాత చాలా బాధపడ్డది, ఇంకా అందరం బాధపడ్డాం. ఇంకా తర్వాత మెయిన్గా ఈ వీడియో ఎడిట్ చేసిన నేను ఒకటి షార్ట్ వీడియో, అది ఎడిట్ చేసిన తర్వాత నేను ఒకటి సాంగ్ కనెక్ట్ చేసిన దానికి వింటా అంటే చాలా ఎమోషనల్గా అనిపించింది నాకైతే, మామూలుగా అనిపించలేదు. ఆయన కూడా చెప్పిండు బాధ అనిపించింది, ఇంత తొందరగా చనిపోతాడు అనిపించలే మా నాన్న అని చెప్పిండు అనమాట. అంటే బాపు అంటాడు, కానీ మీకు అట్లా చెప్తానా, మేము కూడా బాపు అనే పిలుస్తాం. అవును, ఇంతకీ బాపు అనేది ఏ లాంగ్వేజ్, ఉర్దూవో హిందీయో అనుకుంటానా నేనైతే. మ్యాక్సిమం ఆంధ్రాలో Telugu మాట్లాడతారేమో, కానీ ఈ తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా సగం ఉర్దూ అయితే కలిసి ఉంటుంది, హిందీ సగం మాట్లాడుతూ అంటారు. పద పదాలు అనేవి ఆ బజార్కు పోయేస్తా ఇట్లా రకరకాలుగా ఉంటాయి. నేను చిన్నప్పుడు కంపేర్ చేసుకునేది అనమాట, హిందీ లెసన్స్లో వచ్చే వర్డ్స్ని మనం నిజ జీవితంలో వాడే వర్డ్స్ని కంపేర్ చేసుకొని అవును ఇది హిందీ పదం, కానీ ఏంది మన Telugu వాడతాళ్ళు, మన Telugu మాట్లాడే వాళ్ళు విలేజ్లో ఉన్న వాళ్ళకి ఎట్లా తెలిసేది, ఇవన్నీ ఎందుకు వాడతాళ్ళు అని నాకు డౌట్ ఉండేది. కానీ నాకు తర్వాత తర్వాత అర్థమైపోయింది అనమాట. ఏంటి అంటే అప్పుడు నిజాం పాలన జరిగింది, అంటే రజాకారి వ్యవస్థ ఉండేది. వాళ్ళు మాట్లాడే హిందీ ఉర్దూ సగం సగం పదాలు అనేవి మనలోకి కలిసిపోయినాయి అనమాట. అట్లా సగం హిందీ సగం Telugu కలిపి వాళ్ళు మాట్లాడేది అట్లనే మనకు అలవాటు అయిపోయిందని నేను అర్థం చేసుకున్న విషయం ఇదైతే. మరి మీరేమంటారు అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. చాలా హిందీ వర్డ్స్ మాట్లాడతారు మన పెద్దవాళ్ళు అయితే, వాళ్ళకి తెలియకుండానే మాట్లాడతారు. సో ఇది ఇంకా పూజ కంప్లీట్ చేసేసి అయ్యగారు అయితే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత అందరం అయితే భోజనం చేసినాం. కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్కి అప్పుడు అనమాట. ఈ కోడి పిల్లలు అయితే అక్క వాళ్ళు కొత్తవి పెంచుతున్నారు అనమాట. అవి బ్రాయిలర్ కోడి పిల్లరే, పక్క వాళ్ళు తీసుకొస్తే ఏమో చూద్దాం అన్నట్టుగా పెంచుతాళ్ళు, అందుకోసమని వాటిని అట్లా వీడియో తీసిన. దాంతోపాటు వెదర్ కూడా ఒక్కటేసారిగా ఫుల్ గాలి మబ్బులాగా వచ్చింది, కానీ వర్షం అయితే అస్సలు పడలేదు. మేము ఎంత ఎదురు చూసినా కూడా మామూలు ఎండ కొట్టట్లేదు. ఇంకా బయట కూలర్ పెట్టుకొని ఉన్నా కూడా అంత వేడొస్తుంది. ఇవి అక్క వాళ్ళు బయటికి వెళ్ళిళ్ళు అనమాట వేరే పని మీద. వస్తా అంటే అక్కడ చెట్టు కింద ఇవన్నీ రాలి పడతానే అంట. వాళ్ళు కొన్ని కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి అవన్నీ నీట్గా వాష్ చేసి ఇంకా అందరం తింటాము. ఆహాన్ తీసుకోవడానికైతే మస్తు మోమాట పడతాడు. ఏంటంటే వాడికి చాలా ఇష్టం ఇవి.
ఇవి ప్లేటు నిండి ఉన్నాయి కదా, అవన్నీ ఇచ్చి తినమన్నా తింటాడు కూర్చొని నిదానంగా, ఒక గంట సేపు అయినా తింటాడు. అంత ఓపిక అంత ఇష్టం వాడికి ఉన్నది. కాకపోతే ఏంటంటే అవి బ్రేక్ అయినాయి, బ్రేక్ అయితే నేను తినను అంటున్నాడు. ఇంకా మనం చేసేది ఏం లేదు కదా, బతిలాడితే ఒకటి రెండు అయితే తీసుకున్నాడు అంతే, అస్సలు తినలేదు. మేమైతే అందరం తినేసినాం మంచిగా. ఇక్కడ ప్రిన్సీ చూడండి మూతికంతా రుద్దుకున్నది, వీళ్ళు పిల్లలంతా సరిగా తినరాలేదు, అట్లా మూతికంట అంటింది. అహానైతే ఏదో కార్నర్స్ కార్నర్సే ఉన్నాడు అనమాట. వాడికి తినాలని ఉన్నది, మనసు అయితే ఒప్పట్లేదు అనమాట అవి తినాలంటే. ఇంకా మేమందరం ఇక్కడ ఉంటే ఆయనకి అసలు తెలియదు మా ఆయనకి విషయము, ఈ మేము ఈ పళ్ళు తింటామని, లేదంటే ఆయన కూడా వచ్చేటోడు. ఆయనకు కూడా చాలా ఫేవరెట్ నేరేడు పళ్ళు అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ వెదర్ అంతా చేంజ్ అయ్యేసరికి పానీపూరి వెళ్తుంటే ఇంకా ఆపిండు అనమాట, తిందురు రండి అని పిలిచిండు. మేమైతే వచ్చేసినాము పానీపూరి తిందామని. మా ఆయన ఈ రోడ్డు పైన ఏం చేస్తాడంటే ఒక ముసలమ్మతోని ముచ్చట పెడతాండు. నాకు అమ్మమ్మ అవుతుంది, ఆ అమ్మ ఎవరన్నది చెప్తా. అయితే మా ఆయన చిన్నప్పుడు పుట్టగానే నీళ్లు చల్లుతారు కదా, ఆ ప్రాసెస్ని ఏమంటారు కానీ నాకు అసలు గుర్తొస్తలేదు ఎంతసేపు ఆలోచించినా కూడా. అయితే అమ్మ ఎప్పుడు చెప్పేది నాకు పెళ్ళైన తర్వాత, మీ ఆయన పుట్టంగానే నేనే చేతిలోకి తీసుకున్నా, నేనే అన్నీ చేసిన, మర్చిపోయిందా, నేను నేను వచ్చినప్పుడు నాతో మాట్లాడతలేడు అది ఇదని అట్లా కామెడీ చేసుకుంటూ గొడవ పెట్టినట్టుగా మాట్లాడేదన్నమాట. ఇంకా ఇట్లా అన్నది ఆ అమ్మ, నువ్వు అట మాట్లాడలేదా అని నేను చెప్పిన దగ్గర నుంచి ఇక ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆమె ఎంతసేపు ముచ్చట పెట్టినా కూడా వద్దనుకుంటూ తింటాడు అనమాట. లేదంటే కోప్పడుతుంది, మర్చిపోయినవా అది ఇదా అని అంటదనమాట. అది ప్రేమతోనే అట్లనే ఉంటారు కదా అప్పటి ముసలి వాళ్ళు, అదొక రకమైన ప్రేమ అంతే వాళ్ళు చూపించేది. ఇంకా కామెడీగా మాట్లాడుతూ ఉంటారు ఆమెతోనైతే, మంచిగా టైంపాస్ అవుతుంది మా అందరికీ. కాకపోతే మామూలు బ్రిలియంట్ కాదు, మహా మేధావి చెప్పాలంటే. ఇక్కడైతే నేను వీడియో తీస్తాను, నువ్వు ఎప్పటికుంటావు ఫోన్లో ఇక అంటే సరే తీ బిడ్డ అని చెప్పింది అనమాట. ఇంకా వీడియో తీస్తా అంటే ఇంకా అందరికీ పానీపూరి అయితే సర్వ్ చేసినాం అక్క నేను కలిసి, పిల్లలైతే తింటున్నారు. ప్రిన్సీ పానీపూరి తినదు అంటే ఓన్లీ పాపడి ఇచ్చేసినాం, చిన్న పాప కదా. ఇంకా ఆహానైతే ఇంకా అసలే తినడు, వాడు కూడా తింటే పాపడ్స్ తింటాడు ఒక్కొక్కసారి, లేదంటే తినడు. ఇంకా అందరం అయితే టేస్ట్ చేసినాం బాగుంటుందని, కానీ నాకైతే టేస్ట్ చాలా నార్మల్ అనిపించింది, అస్సలు నచ్చలేదు. ఇంకా అక్క వాళ్ళైతే వద్దన్నారు అనమాట. అప్పుడే మేము లంచ్ చేసినాం, ఎంత టైం అవుతలేదు కదా అని ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిళ్ళు. నేను కూడా తినను అనుకున్నా, అత్తమ్మకి ఇస్తే అత్తమ్మ అస్సలు తినను అంటుంది అనమాట. సరే అని ఇంకా ఆ ప్లేటే ఇంకా ఇద్దరు షేర్ చేసుకొని తినేసినాము. బాగుంటుందేమో అని తిన్నాం కానీ అస్సలు బాగాలేదు, చాలా యావరేజ్గా ఉన్నది. ఇంకా మా ఆయన మా అందరి మీద ట్రయల్ చేసి ఆయన లాస్ట్కు తినలేదన్నమాట. ఫస్ట్ ఆయన తిని మమ్మల్ని అందరినీ పిలవాల్సింది. అంటే అప్పుడప్పుడు తినేది, విలేజ్లో ఈవినింగ్ టైంలో వస్తుంది పానీపూరి, అప్పుడు బాగానే ఉండేది, బాగుంటుందని నేను పిలిచినా అట్లా ఉంటుందని నేను ఎందుకు అనుకున్నా అని చెప్పిండు అనమాట. ఆయన ఫస్ట్ టేస్ట్ చేసి మమ్మల్ని అందరినీ పిలిస్తే బాగుండని నేను చెప్పిన అనమాట. సరే ఫైనల్ అయితే ఇంక అందరం తినేసినాము. తినేసిన తర్వాత ఇది ఈవినింగ్ టైంలో ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈ కోడిపిల్లలకి వాటర్ పెట్టడానికి అత్తమ్మ తీసింది గంప కింద నుంచి. తీయగానే ప్రిన్స్ అయితే ఇంకా వాటి వెంటనే పడుతుంది. ఫస్ట్ వన్ డే అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకేమో వాటిని చూడగానే దూరం వెళ్ళడం అట్లా భయపడడం చేసేది, కానీ ఇంకా అలవాటు అయిపోయింది.
అవి ఎంతకి రమ్మంటే వస్తాయా? రావట్లేదు. అవి రావట్లేదని వాళ్ళ నాన్నని లాక్కొస్తుంది అనమాట. ఇక్కడ దా తీసుకుందాం, పాపల్ని తీసుకుందాం అని. భలే మంచిగా అనిపించింది నాకైతే. నేను ఒక షార్ట్ వీడియో మీకు షేర్ చేసిన కదా, దాంట్లో రియల్ వాయిస్ ఉంటుంది. కావాలంటుంది, తీసుకుంటేనేమో మళ్ళీ వద్దంటుంది అనమాట. చిన్నప్పుడు చాలా ఆడుకునేది మేమైతే ఇట్లా కోడి పిల్లలతోని. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఇట్లాంటి మెమరీస్ ఉన్నాయా? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంతకీ వ్లాగ్ ఎట్లుంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.